శ్రీ శ్రీనివాస ఎలక్ట్రానిక్స్, నరసరావుపేట కోట సెంటర్ వారి మంచాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, దివాన్ కాట్స్, ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ మన దగ్గర దొరకబడును. మనకి టీవీలు, ఫ్రిడ్జ్లు, మంచాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్స్ హోల్సేల్ ధరలకే ఇక్కడ అందిబడును. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్, టీవీఎస్ ఫైనాన్స్, హెచ్డిబి ఫైనాన్స్, అన్ని ఫైనాన్స్లు అవైలబుల్. ప్రతి ఒక్క ఫైనాన్స్ ఉన్నది. కస్టమర్లు అందరూ కూడా తక్కువ ధరలకి తీసుకొని నెల నెల ఈఎంఐ పద్ధతిలో కట్టుకోగలరు. సత్తెనపల్లి రోడ్, నరసరావుపేట, కోటా సెంటర్, శ్రీనివాస ఎలక్ట్రానిక్స్ ఫర్నిచర్, 9000621326.